వరికుంటపాడు మండలం గణేశ్వరాపురం. నా పేరు పేరం సుధాకర్ రెడ్డి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డిఎస్సి మీద ఫస్ట్ సంతకం పెట్టి నిరుద్యోగ సమస్యల మీద తొలి సంతకం పెట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరియు మళ్ళీ ఈ మధ్య తల్లికి వందనం అనే ఒక పథకం వల్ల ఒక ఇంట్లో ముగ్గురుని నలుగురుని వాళ్ళకి 13,000 లెక్కనేసి కుటుంబంలో ఐదుగురున్న నలుగురున్న ఆరుగురున్నా కూడా చేయగలిగిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కూటమి ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఈ మహిళలకి ఉచిత గ్యాస్ సంబంధిత 3 సిలిండర్లు కావచ్చు, ప్లస్ ఇప్పుడు త్వరలో రాబోయే అన్నదాత సుఖీభవ కావచ్చు, ఈ నెల 18వ తారీఖు వేయబోయే అన్నదాత సుఖీభవ కావచ్చు, ప్లస్ మరియు మహిళలకి సంబంధిత ఉచిత బస్సు జిల్లా వారీగా పోయే దాంట్లో ఆ పథకం మీద దృష్టి పెట్టడం కావచ్చు, ఇంకా మరెన్నో సంక్షేమ పథకాల మీద ఆయన ఫోకస్ పెడుతూ అమరావతిని డెవలప్ చేస్తూ నదుల మీద ఏది పోలవరం కావచ్చు, లేదంటే ఇతర వ్యవసాయం మీద ఆయనకున్న అవగాహన మీద మంచి చేస్తూ ఒక ఎటువంటి నిధులు లేని రాష్ట్రాన్ని, అదొక అధోగతిలో ఉన్న రాష్ట్రాన్ని ఆయన ముందుకు తీసుకుపోవాలంటే ఇలాంటి సంబంధిత చంద్రబాబు నాయుడు లాంటి సీఎం తప్పించి ఎవరు చేయలేరని నా అభిప్రాయము. ప్లస్ ఈ కూటమి ప్రభుత్వంలో సంబంధిత అది పవన్ కళ్యాణ్ కావచ్చు, ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇద్దరు జతగా కూడి ఈ రాష్ట్రానికి కావాల్సిన నిధులు సమకూరుస్తూ, ప్లస్ బీజేపీ కూడా అంతో ఇంతో బీజేపీ ప్లస్ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ముగ్గురు కలిసి చేస్తున్న కృషిని అభియోగంగా గుర్తిస్తూ, ప్లస్ అట్లనే ఈ గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు, లేదా ఇతర ఇతర ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారు ఒక శ్రీకారం చుట్టాడు. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన నీటి తొట్లు వినియోగం గ్రామస్తులకు కానీ పశువులకు కానీ చాలా వరకు మేలు జరిగిందనే మేము అభిప్రాయం చేస్తున్నాం. ప్లస్ ఇప్పుడు మా ఎమ్మెల్యే గారైన ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారు ఆయన నిత్యం ప్రజల్లో ఉంటూ మంచి చేస్తున్నదే కాక నిత్యం టైం అనేది కూడా తెలియకపోగా రాత్రుల సమయంలో కూడా ప్రజలు మేలు కోరి అది హాస్పిటల్ కావచ్చు, వ్యక్తిగత గ్రామాలు కావచ్చు, లేదా ఆయన ఓట్లేసిన ప్రజలని చూస్తూ తిరుగుతూ అందరి యోగక్షేమాలు కనుక్కుంటూ మంచి చేయాలనే తత్వంతో ఇంత మంచి ఎమ్మెల్యే మాకు రావటం మా బాగులు అంటే మా ఉదయగిరి నియోజకవర్గ మంచి చెడు పాలు పంచుకుంటూ గ్రామాల్లో అభివృద్ధి చేయాలనే తపనతో పనిచేస్తున్న ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి ఇవే నా ధన్యవాదాలు.